తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని ఎంకేఎం కళ్యాణ మండపం నందు సూళ్లూరుపేట నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న వైఎస్సార్సీపీ మాజీ మంత్రులు, వైసీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి, తిరుపతి పార్లమెంటు పరిశీలకులు మేడా రఘునాథ్ రెడ్డి, పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్కు సూళ్లూరుపేట ఎంపీపీ అళ్లూరు అనిల్ రెడ్డి, సూళ్లూరుపేట పట్టణ అధ్యక్షులు కృపాకర్ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు గజమాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ గ్రామస్థాయి నుండి బలోపేతం చేసేందుకు కమిటీలను ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రస్తుతం ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకపోగా అన్ని హామీలను ఇచ్చేశామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని, చంద్రబాబు నాయుడు అన్ని విధానాలలో వైఫల్యం చెందారని, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టేందుకు ప్రయత్నిస్తే రాష్ట్ర ప్రజలు కోటి సంతకాల సేకరణ పేరుతో వ్యతిరేకించారని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ గెలుపు మళ్లీ పునరావృతం అవుతుందని తెలిపారు. పై కార్యక్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గంలోని వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
ఇది ఒక ఉద్యమం రూపంలో వెళ్ళేటువంటిది. బహుశా దాదాపుగా ఒక్కొక్క నియోజకవర్గానికి ఎనిమిది వేల నుంచి పదివేల మందిని మనం ఒక క్యాడర్ బేస్డ్ పార్టీగా తీర్చిదిద్దాలి. దాదాపుగా పద్దెనిమిది లక్షల మంది జగనన్న సైనికుల్ని ఈ రాష్ట్రంలో తయారు చేయాలి అనేటువంటి ఆలోచనతో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే ఈ పంతొమ్మిది నెలల కూటమి పాలన పైన ప్రజలు విసిగి వేసారిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ లేనటువంటి జోష్ అందుకుంది. మేము ఒక వంద మంది నుంచి నూట యాభై మందితో పెట్టుకోవాలన్నటువంటి సమావేశాలకి వెయ్యి మందికి మించి వస్తున్నారు అంటే దాదాపుగా ఊహించిన దానికన్నా, ఆహ్వానించినటువంటి దానికన్నా కూడా పది రెట్లు అధికంగా హాజరయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది నిజంగా ఒక చరిత్ర. ఒక పంతొమ్మిది నెలల కాలంలోనే ఒక పక్క ప్రభుత్వం అనేక రకాలైనటువంటి దాడులు, దౌర్జన్యాలు, భయపెట్టడం, బెదిరింపులకి పాల్పడుతున్నా వాటిని వేటిని లెక్క చేయకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ధైర్యంగా ఈరోజు ఈ సమావేశాలకు హాజరు కావడం, రేపు రాబోయేటువంటి రోజుల్లో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి చిత్తశుద్ధితో ప్రయత్నం చేసేటువంటి సందర్భం. అందుకనే ఈరోజు వాటి అన్నిటిని గురించి మాట్లాడడం. చంద్రబాబు ప్రభుత్వం అన్ని రకాల అన్ని విధానాల్లో వైఫల్యం చెందింది. ఈరోజు పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొస్తే ఆ మెడికల్ కళాశాలలు చంద్రబాబు నాయుడు అమ్మేయడానికి ప్రయత్నం చేస్తే ఏ విధంగా రాష్ట్ర ప్రజలు తిరగబడ్డారు, కోటి సంతకాల సేకరణ అనేటువంటిది ఎంత మహా ఉద్యమ రూపం దాల్చింది అనేటువంటిది అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా పాల్గొనడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఒక ప్రజా వ్యతిరేక నిర్ణయానికి ప్రజలు చంద్రబాబు నాయుడిని చెంపపెట్టులాగా ఈరోజు కోటి సంతకాల సేకరణ అనేటువంటిది సునాయాసంగా పూర్తి చేయడం జరిగింది. దానితో పాటు ఈరోజు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు నోటిగుండా ఎక్కడా వాస్తవం వచ్చేటువంటి పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు ఈరోజు అన్నిటిని వదిలిపెట్టి ఈరోజు నిరుద్యోగులకు సంబంధించి మూడు వేల రూపాయలు భృతి ఇస్తానని చెప్పి మీ అందరికీ గుర్తుంటే ఉంటుంది. నిరుద్యోగులందరినీ సమీకరించి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తానని అందరు ఏళ్లు చూపించి my first vote with C B N అనేటువంటి క్యాంపెయినింగ్ తీసుకొచ్చాడు. దాని ప్రధాన ఉద్దేశం ఏంది? మీ అందరికీ యువతకు ఉద్యోగం ఇస్తా, ఒకవేళ ఉద్యోగం లేకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని. అందుకనే పాపం వాళ్ళు మొదటి ఓటు చంద్రబాబు నాయుడు కేసి గర్వంగా చెప్పుకున్నారు my first vote with C B N అని చెప్పి. ఈరోజు చంద్రబాబు నాయుడు చేసేటువంటి నిర్వాహకం ఆ మూడు వేల రూపాయలు వాళ్ళకి ఎగ్గొట్టాడు. కాబట్టి మూడు వేల రూపాయలు ఎగ్గొట్టారు కాబట్టి యువకులు ఈరోజు వాళ్ళ గళం విప్పుతారు. కాబట్టి యువకులు గళం విప్పితే ప్రమాదం. అందుకని దాన్ని కప్పిపుచ్చడానికి నాకు ఇదిగో లక్షల కోట్ల రూపాయలు దీనికి సంబంధించినటువంటివి పెట్టుబడులు వస్తున్నాయని చెప్పి చెప్పారు. మొన్న కేసీఆర్ గారు మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే ఆ హోటల్లో పనిచేసేటువంటి సర్వర్లు అని చెప్పి చెప్పి మాట్లాడారు. ఇంకా అది గౌరవప్రదమైనటువంటిది. ఆ రోజు పరిశోధనలో తేలింది ఆటో డ్రైవర్లకు సంబంధించి వాళ్లకు సూట్ వేసి తీసుకొచ్చాడు. అద్దె సూట్లు రెడీగా ఉంటాయి చంద్రబాబు దగ్గర. వాళ్ళ మీద తీసుకొచ్చా మన వాళ్ళు మెమోరాండం ఆఫ్ అండర్స్టాండింగ్. అప్పడాలకు ఒక సూటు, ఒడియాలకు ఒక సూటు, ఊరగాయలకు ఒక సూటు, అందరూ మెమోరాండం ఆఫ్ అండర్స్టాండింగ్. ఈరోజు చంద్రబాబు ఏం చెప్తున్నాడు? ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఇరవై లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి వచ్చింది, దానితో పాటు ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు వచ్చాయి అన్నాడు. బహుశా చంద్రబాబు నాయుడు ఇంగ్లీష్ లో మాట్లాడాడు, తెలుగు అయితే బాగా మాట్లాడి ఉండేవాడు, అబద్ధాలు చెప్పడంలో తిట్ట కదా. కాబట్టి ఇరవై మూడు లక్షల కోట్లు అనేటువంటి అబద్ధాలు ఆయన ఇరవై మూడు లక్షలు అని చెప్పబోయి ఇరవై మూడు లక్షల కోట్లు అని చెప్పాడు. సరే, బాగానే ఉంది. మా డిమాండ్, నువ్వు ఊరికే గాలిపోగు చేసే మాటలు మాట్లాడొద్దు. నువ్వు నీ కొడుకు నిద్రలేస్తే మేము ఎన్ని కంపెనీలు చేసాం, అన్ని పెట్టుబడులు తెచ్చాం, ఇంతమందికి ఉపాధి కల్పించాం అన్నారు కదా. మీరు వార్డు స్థాయిలో సచివాలయాలు ఉన్నాయి, గ్రామ స్థాయిలో సచివాలయాలు ఉన్నాయి. నీకు దమ్ము ధైర్యం ఉంటే, చంద్రబాబు నాయుడుకి నేను సవాల్ విసురుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ గ్రామంలో మీరు తీసుకొచ్చినటువంటి కంపెనీల ద్వారా ఎంతమందికి మీరు ఉపాధి అవకాశం కల్పించారో ప్రకటించగలరా? జాబితా ప్రచురించగలరా? జాబితా ప్రచురించగలిగేటువంటి దమ్ము ధైర్యం నీకుందా? నువ్వు చెప్పేటువంటిది వాస్తవాలు అయితే ఎందుకు వెనకాడాల్సి వస్తుంది? కాబట్టి చంద్రబాబు నాయుడు నిద్రలేస్తే అబద్ధాలు, అసత్యాలు, అవినీతి తప్ప అభివృద్ధి అనేటువంటిది మచ్చుకు కూడా కనిపించలే. కాబట్టే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు విలువలు, విశ్వసనీయతతో కూడినటువంటి పరిపాలన చేశాడు, మాటకి కట్టుబడి ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకున్నాడు. ఈ ప్రభుత్వం అన్ని హామీలను తొంగలో దొక్కి చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడికి ఏమాత్రం అసహ్యం లేకుండా, సిగ్గు బిడియం లేకుండా సూపర్ హిట్ సూపర్ సిక్స్ అని చెప్పి, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి చెప్పి ఈరోజు మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.